అమరావతి రాజధాని నిర్మాణ వేగం అందుకుందని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. అమరావతిని ఎడారని, శ్మశానమని అభివృద్ధి చేయలేదని వైసీపీ నేతలు హేళనగా మాట్లాడారని, మూడు రాజధానుల పేరుతో అమరావతి స్ఫూర్తికే విఘాతం కలిగించాలని చూశారని విమర్శించారు.
రాజధాని నిర్మాణానికి కేంద్ర సాయం ఆక్సిజన్ పనిచేసిందని, వివిధ ఆర్థిక సంస్థల నుంచి నిధులు తెస్తున్నామని వివరించారు. జీఎస్డీపీ, ఆర్టీజీఎస్ రెవెన్యూ సహా వివిధ అంశాలపై సచివాలయంలో శాఖాధిపతులు, కార్యదర్శులతో సీఎం సమీక్షించారు. అమరావతి ప్రపంచంలోనే ఒక స్ఫూర్తిదాయక ప్రాజెక్టు. దేశమంతా ఈ విధానం అమలు చేయాలని ఆలోచిస్తున్నా ఆచరించలేకపోతున్నారు. భోగాపురం విమానాశ్రయం ట్రయల్ రన్ సక్సెస్ అయింది. జూన్లో ప్రారంభిస్తాం. ఎప్పుడో పూర్తి కావలసిన ఈ విమానాశ్రయం గత ప్రభుత్వ కారణంగా జాప్యమైంది. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకి త్వరలో శంకుస్థాపన చేస్తాం. ఆరు నెలల్లో క్వాంటమ్ కంప్యూటర్ వస్తుందని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు పనులు ఇప్పటికే ఎనభై ఏడు శాతం పూర్తయ్యాయని, వచ్చే ఏడాది మార్చి నాటికి నిర్మాణం పూర్తవుతుందని చంద్రబాబు చెప్పారు. ప్రాజెక్టును పుష్కరాల నాటికి జాతికి అంకితం చేస్తామన్నారు.
ముందుకు వచ్చారు. ఈరోజు దేశమంతా కూడా ఈ మోడల్ ఆలోచిస్తున్నారు కానీ ఇంకా ఆచరించలేకపోతున్నారు. That is the best model. అభివృద్ధిలో రైతుల్ని పార్ట్నర్స్గా చేర్చడం, ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. That is the concept, one of the best concept. ఈరోజు డబ్బులు మనకు కావాలంటే మొబిలైజ్ చేసుకుంటున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా టైమ్లీ మనకు హెల్ప్ చేశారు, ఆక్సిజన్ ఇచ్చారు. దానివల్ల కొంత స్పీడప్ చేశాం. ఇప్పుడు మొత్తం ఇంకొక పక్కన మీరు చూసి ఇది పూర్తయ్యే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే దగ్గర దగ్గర పోలవరం బెస్ట్ ప్రాజెక్ట్. ఈరోజు మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. పోలవరం పూర్తయితే సౌత్ ఇండియాలో ఏ స్టేట్ కూడా వాటర్ మేనేజ్మెంట్లో కానీ అవైలబిలిటీలో కానీ మనతో కంపీట్ చేయలేరు. మనం నీళ్లు వేరే రాష్ట్రాలకు ఇచ్చే పరిస్థితికి వస్తుంది. మూడు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. ఒక రెండు వందల నుంచి మూడు వందల టీఎంసీ నీళ్లు ఎనివే ఇక్కడి నుంచి మీరు చూస్తే పోలవరం to Visakhapatnam gravity, Polavaram to Krishna gravity. అంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇరిగేషన్కి ఇచ్చే అవకాశం. ఇక్కడ వాడుకున్న నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేసి రాయలసీమకి ఇచ్చాం. ముందు ప్రారంభం మాత్రం పట్టిసీమ. పదేళ్లు బ్రహ్మాండంగా సర్వీస్ చేసింది పట్టిసీమ, అది లిఫ్ట్. రేపు రాబోయే జూన్ నుంచి గ్రావిటీతో కృష్ణాకు నీళ్లు వస్తాయి. ఇక్కడి నుంచి మనం అనుకున్న ప్రాజెక్టు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే నేరుగా ఏదైతే మనం నల్లమల సాగర్, ఈరోజు నేను మొన్న కూడా.